కృతజ్ఞతకు, స్మరణకు మరియు మన కర్తవ్యానికి మరలా గుర్తుకు చేసుకునే సమయం. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న మనం 1959 లడాక్ హాట్ స్ప్రింగ్స్ వద్ద దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతూ ప్రాణత్యాగం చేసిన 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల ఆత్మత్యాగాన్ని స్మరించుకుంటాం. వారి త్యాగమే ఈ పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవ పుట్టుకకు కారణం. నాటి నుండి నేటి వరకు ఎందరో మంది పోలీస్ అధికారులు, సిబ్బంది దేశ సార్వభౌమత్వం, సమగ్రత మరియు అంతర్గత భద్రతను కాపాడటానికి నక్సలైట్లు, మతపరమైన విభజన శక్తులు మరియు ఇతర సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రజల రక్షణ కోసం, నేరాలను అరికట్టడానికి, మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని అణిచివేయడానికి, మహిళల భద్రత కోసం తమ ప్రాణాలు అర్పించారు. ఇలాంటి అమరవీరుల త్యాగాల వల్లనే ఈ దేశం సురక్షితంగా ఉంది. మన నిజామాబాద్ కమిషనరేట్లో కూడా ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల స్మృతులలో ఈ నేలలో చెరగని ముద్రను వేశాయి.
మా అమరవీరుల కుటుంబ సభ్యులారా, మీ ధైర్యం, మీ త్యాగం కూడా అంతే గొప్పది. మీ కుటుంబ సభ్యులు ధరించిన యూనిఫామ్ మనందరికీ గర్వకారణం. వారి త్యాగం వల్లనే నేడు మనం గౌరవంగా ఈ వేడుకలో నిలబడి మాట్లాడగలుగుతున్నాం. పోలీస్ కుటుంబం ఒకటే కుటుంబం. మీ బంధువులు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోము. నిజామాబాద్ పోలీస్ మీతో ఎల్లప్పుడూ ఉంటుంది, గౌరవంతో, సానుభూతితో, కృతజ్ఞతతో. పోలీసింగ్ అనేది ఒక వృత్తి కాదు, ఇది ఒక సేవా ధర్మం. అది ధైర్యం, నిబద్ధత, మానవతా విలువల సమాహారం. మన బాధ్యత ప్రజల భద్రత, న్యాయం, శాంతి మరియు నమ్మకాన్ని కాపాడటం. మాదక ద్రవ్యాల నియంత్రణలో, మహిళా భద్రతలో, యువతకు అవగాహన కల్పించడంలో మరియు సమాజంలో నేర ప్రవృత్తులను అరికట్టడంలో మన పోలీసులు ఎప్పుడూ ముందంజలో ఉన్నారు. ఈ నిబద్ధత, సేవాభావం మరియు ధర్మపరమైన కర్తవ్యమే మన పోలీస్ వ్యవస్థ యొక్క నిజమైన బలం. ఈ సాంకేతిక యుగంలో పోలీసింగ్ కూడా మార్పు చెందుతుంది. మన కమిషనరేట్లో మనం ఆధునిక సాంకేతికత, డేటా ఆధారిత వ్యవస్థలు మరియు ఏఐ ఆధారిత పద్ధతులు ప్రవేశపెడుతున్నాం, నేరాల నివారణ, మానవ రక్షణ మరియు పారదర్శక వ్యవస్థ కోసం. కానీ ఈ అన్నిటికన్నా కంటే ముఖ్యమైనది మన విలువలు: నిజాయితీ, సేవ మరియు న్యాయం. ఇవే మన బలం. మన అమరవీరుల త్యాగం ఈ విలువలు గుర్తు చేస్తూ మనకి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈరోజు మన హృదయాలతో ప్రమాణం చేద్దాం, దేశం కోసం, న్యాయం కోసం ఎప్పటికీ తలవంచకుండా, భయపడకుండా, పక్షపాతం లేకుండా సేవ చేయాలని. మన అమరవీరుల త్యాగం ఎప్పటికీ వృధా కాదు. వారి ఆత్మలు మనలో జీవిస్తున్నాయి. ప్రతి పహారా, ప్రతి రక్షణ చర్యలో వారి త్యాగం మనకి ప్రేరణ, వారి స్మృతి మనకి గర్వం. జై హింద్.
నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. క్రమశిక్షణలో సైనికుడు, నడిచే పథకుడు, ప్రభుత్వం అందించే ప్రతి రూపాయి పేదవాడికి చేరాలని.
అందరికీ నమస్కారం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న జరుపుకుంటాం. భారత్ చైనా సరిహద్దుల్లోని అక్సై చీన్ ప్రాంతంలో 16,000 అడుగుల ఎత్తున రక్తం గడ్డగట్టే మంచు పర్వతాల మధ్యన హాట్ స్ప్రింగ్స్ అమర జవాన్ల త్యాగాలను ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఈ పవిత్ర స్థలం నుంచే ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగడలను చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలు కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడకముందు సరిహద్దులను రక్షించే బాధ్యతను సిఆర్పిఎఫ్ బలగాలు నిర్వర్తించేవి. 1959 అక్టోబర్ 21న డిఎస్పి కరణ్ సింగ్ నేతృత్వంలో పంజాబ్కు చెందిన 21 మంది సభ్యుల బృందం సరిహద్దుల్లో విధులు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు
ఒకటే. ఈరోజు మనము విధి నిర్వహణలో ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు.
వారందరినీ ఒకసారి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడమే ఉద్దేశం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు. ఇటీవల జరిగిన సంఘటన, మన ప్రమోద్ కుమార్ గారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఇట్లాంటి సంఘటనలు గతంలో ఈ నక్సలైట్స్ సమస్య ఉన్నప్పుడు కూడా ఎంతోమంది పోలీస్ అధికారులు బలైపోయారు. మరి వారందరూ వారి ప్రాణాల్ని మన సమాజం రక్షణకు, ప్రజలకు మరి త్యాగం చేశారు. అట్లాంటి వారి త్యాగాల్ని మనం ఎప్పటికీ మరవద్దు. వారి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనము బాధ్యత, మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక రోజు క్లోజ్ చేయొచ్చు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఒక్క నిమిషం కూడా మనం క్లోజ్ చేయలేము. 24/7 మనము పనిచేస్తూ అప్రమత్తంగా ఉంటూ సమాజంలో శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి అందులో కొన్ని కొన్నిసార్లు మనకు ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతుంటాయి. అయినా కూడా మనము ధైర్యంగా ఎదుర్కొని మనం విధి నిర్వహణ చేయవలసి ఉంటుంది. కాబట్టి మనందరం ఈ సందర్భంగా ప్రాణాలు అర్పించిన మన తోటి పోలీస్ అధికారులను వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మనందరము మళ్ళీ భవిష్యత్తులో మనం విధి నిర్వహణలో మనం సమర్థవంతంగా పనిచేసి శాంతి భద్రతలు కాపాడినప్పుడే మన రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. మిగిలిన ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వాళ్ళు వాళ్ళ విధి నిర్వహణ వాళ్ళు సమర్థవంతంగా చేయగలుగుతారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి చనిపోయిన అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.